వచ్చిందా rythubandhu 3 సార్లు?
ఏది 2 సార్లు ఎగబెట్టిండు, ఒకసారి వచ్చింది. ఆ kcr ఇచ్చిన బాబతి అది కోట్ల పెట్టిండు, అప్పుడు అగబెట్టిండు, మళ్ళీ పోయిన జూన్లో అది ఎగబెట్టిండు. ఇప్పుడు ఇది కూడా మళ్ళీ ఎగబెడతాడు, ఇస్తాను అంటాడు, కానీ ఇచ్చేది లేదు, తీసుకునేది లేదు.
అంతేనా? rythubandhu, runamafi ఇట్లా అన్నాడు కదా, పెన్షన్.
ఈ పెన్షన్ లేదు. 2000కు 4 అన్నాడు, 4కి 6 అన్నాడు, 4 లేదు, 2 లేదు, 1 లేదు. తులం బంగారం పోయింది,
మహిళలకు
2500 అన్నాడు, అది పోయింది. ఇంకా కరెంట్ లేదు, గ్యాస్ లేదు, ఏది లేదు.
గ్యాస్ 500 రావట్లే.
అంటే అందులో కొందరికి వస్తున్నాయి, కొందరికి వస్తలేవు, అంతే.
అంతేనా?
అంతే.
2 నెలల పని చేసి పైసలు కూడా వస్తలేవు.
ఇక ఒకటైతే మాత్రం వాడు చెప్పింది ఒక బస్సే మాత్రం ఫ్రీ తిరుగుతుంది. ఇప్పుడు కొన్ని వడ్లు ఇంకా మా పక్క పనులు ఇంకా వడ్లు ఇంకా ఫోనే లేదు.
కానీ బోనస్ కూడా ఇస్తానట కదా, బోనస్.
ఏది బోనస్ లేదు, ఏది అది పీకిచ్చుడు లేదు.
బోనస్ లేదు, ఏం లేదు.
బోనస్ ఎక్కడిది? అన్నిటికీ ఇస్తానన్నాడు, సన్న అన్నాడు, సన్నది లేదు, దొడ్డుది లేదు, ఏది లేదు, ఏది లేదు.
అంతేనా?
ఇది చాలా మార్పు వచ్చింది. మార్పు అన్నారు కానీ ఇది మార్పు లేదు, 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 పాలన లేదు.
అంటే prajapalana లేదు. మరి పోయిన గవర్నమెంట్లో ఏమేమి చేసిండు kcr? చేసిండ పనులు మంచిగా?
మంచిగా చేసిండు ఆయన. టైం టైంకు అందుబాటులో ఉన్నట్టు మనం నాటేయడానికి rythubandhu ప్రతి దానికి ఆయన అప్పుడు అన్నాడు, rythubandhu నేను ఇస్తానని చెప్పలేదు, చెప్పకుండానే ఇచ్చిండు ఆయన.
rythubandhu.
ఇప్పుడు ఎక్కడ కానీ సిసి రోడ్లు కానీ, ఇప్పుడు తండలు కానీ, పల్లెలు కానీ ఒక్కటి కూడా మిగిలి లేవు ఇప్పుడు. మట్టి రోడ్ అనేటువంటిదే లేదు. ఆయన
ఆలోచించిండా పోయిన గవర్నమెంట్లో kcr రైతుల గురించి ఆలోచించి పనులు చేసిండా?
చేసిండు,
మరి revanthreddy కూడా చేస్తా ఉన్నాడు కదా రైతుల గురించి ఆలోచించి.
చేయలేదు, చేయలేదు, చేస్తలేడు, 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 చేస్తలేడు.
అన్ని కోసుకొని అంటాడు.
మంచి మంచి అది హైడ్రో పెట్టి 50-60 సంవత్సరాల ఆ బిల్డింగ్లను కూడా కూలగొట్టి వాళ్ళు అందరూ మొత్తుకుంటారు, దుమ్మిపోతారు.
ఇల్లులు కూలగొడతారు. ఎట్లుంది ఊర్లో పరిస్థితి? ఇప్పుడు స్థానిక ఎలక్షన్ రాబోతుంది కదా, మరి ఎట్లా జనాలు ఎట్లా మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి? మళ్ళీ revanthreddyకే చూపే అవకాశాలు ఉన్నాయా మొగ్గు?
లేదు, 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 లేదు. kcrకి ఇక ప్రజలందరికీ కూడా కొంచెం అర్థం, prajapalana అనేటువంటిది అర్థమైపోయింది, అర్థమైంది, మొత్తానికి అర్థమైంది.
అర్థమైపోయింది. జాబులు కూడా ఇచ్చిందని చెప్తా ఉన్నాడు, 50,000 ఉద్యోగాలు.
ఆయన ఫిలప్ చేసిన ఈయన ఇచ్చిండు, ఈయన అంచెలు ఇచ్చిండు, ఆయన చేసిన బాపతే ఇచ్చిండు ఈయన.
అంతేనా? మరి పోయిన గవర్నమెంట్లో kcr అప్పు చేసిండు, అందుకనే మాకు
అప్పు చేసిందని అంటామో తెలియదు నాకే, నాకు కూడా చదువు ఎక్కువ కూడా రాదు, నాకు తెలుసు 6 లక్షలు 7 లక్షలు అప్పు ఉన్నదని ఆయనకే తెలియదా? ఎందుకు తెలియదు? ఆయన చేసిండు పని, చాలా పనులు చేసిండు కాబట్టి అప్పు అయింది. ఇప్పుడు ఏమున్నది ఈయన చేయాలి? రోడ్డు పోతుంది ఎక్కడైనా, ఏమైనా బ్రిడ్జిలు కడుతుండా?
అప్పులు ఎక్కడ కుడతలేవు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు revanthreddy.
మాట్లాడతాడు. ఎందుకు kcrని మాత్రం తిడతాడు, తొక్కుతా, 100 కదా లోపల పెడతా, అట్లా ఇట్లా. అందుకని ఆ పద్ధతి అయితే కాదు, ఆయన చెప్పేది కరెక్ట్ కాదు.
అంతేనా?
అంతే, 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 ఏం లేదు. కొన్ని వడ్లు ఇంకా పోనే లేదు, 2 నెలలు అవుతుంది, వడ్లు కూడా ఇంకా కళ్ళాలో ఉన్నాయి ఉండయి.
హుజరాబాద్ కిందికి వస్తుందా మీదంతా?
మాది హుస్నాబాద్ నియోజకవర్గమే.
హుస్నాబాద్ నియోజకవర్గం.
అవును, హుస్నాబాద్ నియోజకవర్గం మంచిగా జరిగినాయి.
ఓకే. అంటే పోయిన గవర్నమెంట్లో మంచి జరిగినాయి పనులు
మళ్ళీ అదే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది మళ్ళీ.
మళ్ళీ, అంతేనా?
ఆహా.
కన్ఫామ్గా. ఇప్పుడు అంటే కూడా ఇప్పుడు కూడా ఇప్పుడే అయితే ఇప్పటితే కూడా
కానీ జనాలు ఇప్పుడు అట్లా కనిపిస్తలేరు కదా, మళ్ళీ ఒక్కసారి రేవంత్ రెడ్డికి ఓటు వేయాలి అన్నట్టుగా చూస్తున్నారు కదా.
చూస్తలేరు, చూస్తలేరు, చూస్తలేరు ప్రజల.
ఆ?
మొన్న ఏది ఎలకతుర్తి మీటింగ్లో చూసినావు కదా, 10 లక్షల మంది వస్తారంటే 15-16 లక్షలు దాటిపోయారు.
ఆ. ఆ.
పాలన లేదు, అయిపోతుంది అది. ఆయన పీటర్ అయిపోతుంది అంతే అంతే అంతే, అయిపోయింది, అయిపోయినట్టే.
అంతేనా? అయిపోయినట్టే ఇక. ఆ? ఆ.
ఓకే, అయిపోయినట్టే.
అంతేనా?
రైతును పట్టించుకునడం లేదు.
ఆ. ఆలోచించిల్లా మీరు తెలంగాణ వస్తే రైతులు చక్కగా
ఇది ఎందుకంటే ఇది చేస్తా అది చేస్తా అవి నన్ను నమ్మిర్రు అన్నట్టు. ఈ హామీల కొరకు నమ్మిర్రు జనాలు అంతే, అది తప్పించి ఏం లేదు.
ఆ, ఆ. ఆ, ఆ.
జనానికి bus free, current free, gas free, తులం
కానీ ఇప్పుడు revanthreddy sir చెప్తా ఉన్నాడు కాళేశ్వరం అట కూలిపోయింది, అందుకనే నీళ్ళు ఇయ్యలేక ఆ?
కూలిపోలేదు, కాలిపోలేదు, కూలలేదు, కాలేదు, అది మంచిగానే ఉన్నది.
అంతేనా?
మరి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి?
ఆ.
కూలిపోతే కాలిపోతే ఎట్లా వస్తున్నాయి?
అందుకనే మేము నీళ్లు ఇవ్వలేకపోతున్నాము, అది కూలింది, kcr అదొకటి అట్లా సృష్టించి దాని మీద డబ్బులు దోచుకున్నాడు అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా.
లేదు, అదంతా డూమ్. అది revanthreddy చెప్పేది అన్ని డూమే అవి.
ఆ? అంతేనా? ఆ.
వాడు చేసిన పనులు అందులో ఇంట్లో ఒక పావలా వంతు కూడా చేయడు ఈయన.
ఆ.
చేయడు, చేయరాదని కూడా అది లేదు.
అంటే మాటలకే ఉన్నాడు ఇక,
మాటలకు మూటలు ఉన్నాయి అంతే, మాటలు తప్పి మూటలు కట్టే విధానం ఉన్నది కానీ అలా ఏది లేదు, ఏం లేదు.
అంతేనా?